హలో అండి, welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఒక నాలుగు వర్క్స్ అనేది మీకు చూపిస్తానండి. కొత్తగా వేసిన డిజైన్స్ ఉన్నాయి, సో అవి చూపిస్తాను. అట్లాగే పాత డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట. అవి నేను ఎట్లా కుట్టాను అనేది ఈరోజు వీడియోలో మీకు షేర్ చేస్తానండి. వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో నేను చూపించే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లూ కలర్ పైన చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి blouse. So sky blue colour మీద దీంట్లో ఏంటంటే బేబీ పింక్, అట్లాగే గోల్డ్, సిల్వర్ త్రీ కలర్స్ అనేది యూజ్ చేశాను. బ్యాక్ వచ్చేసి మనకి ఇట్లా ఉంటుంది, కట్ వర్క్ పెట్టేసా అనమాట. ఈ డిజైన్ బాగా వైరల్ అయిపోతుందండి, చాలామంది అయితే వేయించుకుంటున్నారు. పెళ్లి కూతురికి ఏంటంటే మధ్యలో బార్డర్ అనేది పెట్టేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేనే ఇంకా అడ్వైజ్ అనేది ఇచ్చేసాను అనమాట. ఇది వచ్చేసి రిసెప్షన్ బ్లౌజు. మనకు బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, వెనకాల బూటీస్ అనేది పెట్టేశాను. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుందండి. ఇది గోల్డ్ పెట్టాను, కాకపోతే మీకు ఏంటంటే ఈ కలర్ పైన మీకు ఎల్లో లాగా కనిపిస్తుంది. సో దీంట్లో నేను త్రీ కలర్స్ అనేది యూజ్ చేశాను, చూడండి చాలా బాగుంటుంది. బ్యాక్ వచ్చేసి ఇది, అట్లాగే ఫ్రంట్ వచ్చేసి ఇది, ఫ్రంట్ వచ్చేసి ఇది. దీంట్లో స్పెషల్గా మనకు హ్యాండ్సేనండి ఎక్కువగా హైలైట్ అనేది అయ్యేది హ్యాండ్స్ అనమాట. కింద ఇట్లాగ బార్డర్ వేసేసి మధ్యలో క్లాత్ అనేది పెట్టేశాను. అంటే మనకు శారీలో క్లాత్ అనేది వస్తుంది కదా బ్లౌజ్ పీసు, దాంట్లో ఒకవైపు ఉన్న బార్డర్ అనేది కట్ చేసి మిషన్ మీద నుంచి ఈ క్లాత్ మీద కుట్టేసాను అనమాట. మనది చిన్న మిషన్ కాబట్టి కొంచెం రిస్క్ అనేది ఉంటుంది. పెద్ద మిషన్లో ఏంటంటే డైరెక్ట్ ఈ క్లాత్ అనేది దాని మీద పెట్టేసి మిషన్ అనేది ఆపరేట్ చేస్తూ ఉంటారు. కాకపోతే మనకు ఫ్రేమ్ సైజ్ అనేది చిన్నగా ఉంటుంది కాబట్టి మనకు వేయడానికి కుదరదండి మిషన్ మీద. అందుకని చెప్పేసి నేను కుట్టు మిషన్ మీద ఈ బార్డర్ అనేది పెట్టేసాను అనమాట. పెట్టేసి మళ్ళీ దీనిపైన వర్క్ అనేది చేసేసాను. ఫ్రేమ్ అనేది కొంచెం పైకి జరిపి వర్క్ అనేది వేసేసాను. సేమ్ మనకు పెద్ద మిషన్లో ఎట్లా అయితే వచ్చిందో సేమ్ అదే విధంగా ఉందన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి చాలా హెవీగా ఉంటాయి. దీంట్లో మొత్తం అంతా కూడా స్టోన్ వర్క్ అనేది పెట్టేశాము. మనకు కస్టమర్ మనీ ఎక్కువగా ఇచ్చినప్పుడు వాళ్ళకు బ్లౌజ్ అనేది కొంచెం గ్రాండ్గా చేసిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఆ తర్వాత ఈ బీడ్స్ అనేది కూడా నేనే కుట్టేశానండి. బీడ్స్ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి కుట్టేసాను అనమాట. అంటే ఇవేంటంటే మహారాష్ట్ర వెళ్ళాలి బ్లౌజెస్. సో కొంచెం ఏంటంటే వాళ్ళు అప్డేట్ అనేది అయి ఉండరు కదా, అందుకని మనం కొంచెం వర్క్ అనేది నీట్గా చేసి కొంచెం గ్రాండ్గా చేసిస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయిపోతారు. మనీ ఇచ్చిన దగ్గర మనకు కొంచెం టైం ఎక్కువగా పడినా కూడా మనము బ్లౌజ్ అనేది మంచి ఫినిషింగ్తో చేసి ఇవ్వాలని చెప్పేసి ఇట్లా అయితే కుట్టేసాను అనమాట. చాలా బాగుందండి. దీంట్లో బీడ్స్ అనేది ఇట్లా కనకాంబరం కలరు, దీంట్లో ఉన్న కలర్తోనే ఇలా కుట్టేసాను అనమాట. శారీ కూడా ఇదే విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజు.
ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ అనమాట. మెరూన్ కలర్ పైన parrot green, gold, silver three colours అనేది యూజ్ చేశాను. ఇది ఆల్రెడీ వేసిన డిజైనే, మీరు చాలాసార్లు చూసిన డిజైనే అనమాట. కాకపోతే కలర్ కాంబినేషన్ అనేది చేంజ్ ఉంటుంది కాబట్టి ఈ లుక్ ఎట్లా ఉంటుంది అనేది కూడా మీకు తెలియాలి అని చెప్పేసి చూపిస్తున్నానండి. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా, దీనికి కూడా బీడ్స్ అనేది కుట్టేసే కుట్టమని చెప్పారండి. సో ఈ బీడ్స్ కూడా కుట్టేసాను అనమాట. శారీ మనకి ఏంటంటే ప్యారెట్ గ్రీన్ కలర్లో ఉంటుంది. మనకు బ్లౌజ్ అనేది ఇట్లాగా మెరూన్ సిల్ మెరూన్లో ఉంది. సో దీనికి నేను ఇట్లాగా డిజైన్ అనేది చేశాను. ఏ డిస్టర్బెన్స్ లేకుండా వీడియో అనేది ఎడిట్ చేసే అంత టైం అయితే లేదు. ఇప్పుడు వీడియో ఎట్లా ఉంటే అట్లాగా పెట్టేస్తానండి. ఏదైనా మిస్టేక్స్ కానీ లేకపోతే ఏదైనా వాయిస్ ఉంటే ప్లీజ్ వదిలిపెట్టేసేయండి. నెక్స్ట్ ఏంటంటే ఇది ఇది కొత్త డిజైన్ అండి, ఫస్ట్ టైం అనమాట వేయడము. ఇది కూడా నేనే చెప్పేసాను అనమాట. అంటే ప్రతి బ్లౌజు ఎందుకు ఫుల్గా వర్క్ అని ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్కలాగా పెట్టించుకోండి అని చెప్పేసి నేనే చెప్పేశానండి. ఈ మధ్యలో ఇట్లాగా బ్లౌజ్ అనేది బాగా స్టిచ్ చేయించుకుంటున్నారు. సో సింపుల్గా కనిపిస్తుంది, అట్లాగే మంచి గ్రాండ్గా కూడా కనిపిస్తుంది. బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుందండి, ముడి కుట్టు మొత్తం కూడా. దీంట్లో ఏంటంటే కృష్ణ కలరు అట్లాగే gold two colours, dark green green పైన ఈ టూ కలర్స్ అనేది యూజ్ చేశాను అనమాట. కట్ వర్క్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. యాక్చువల్లీ ఈ డిజైన్ నేనే చూపించాను, అంటే వేద్దాము అని చెప్పేసి నేనే అనుకున్నాను. డిజైన్ తీసుకున్న తర్వాత అనిపించింది మొత్తం ముడిగుట్టి ఉంది కదా, చాలా టైం పడిపోతుందేమో, థ్రెడ్ అనేది బాగా తెగిపోతుంది, నాకు టైం వేస్ట్ అయిపోతుంది అనుకున్నాను. కాకపోతే ఈ డిజైన్ అస్సలు తెగలేదండి, చాలా బాగా కుట్టింది, మంచి డిజైన్ అనమాట. దీంట్లో మీరు ఫుల్ హ్యాండ్స్ వేసుకోవాలనుకుంటే ఆ డిజైన్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. పైనుంచి కింది వరకు మనకు లైన్స్ అనేది వస్తున్నాయి అనమాట. చాలా ట్రెండింగ్లో ఉంది ఆ డిజైన్, ఈ డిజైన్ కూడా. సో హ్యాండ్స్ ఏంటంటే ఇట్లాగా పెట్టేసాను అనమాట. క్లాత్ మీద వర్క్ చేసేసి ఈ క్లాత్ అనేది బార్డర్కి అటాచ్ చేసేసాను. సో మంచి లుక్ అనేది వస్తుంది. బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది, చూసేయండి. వెనకాల బూటీస్ కూడా పెట్టేశాను, చాలా బాగుందండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది డార్క్ గ్రీన్ కలర్ పైన రెడ్, అట్లాగే గోల్డ్లో కొంచెం లైట్ గోల్డ్ అనమాట. ఈ డిజైన్ అయితే యాజ్ యూజువల్ ఎప్పటికీ మన ఛానల్లో ఉండేదే. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, వెనకాల బూటీస్ అనేది పెట్టేశాను. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా లైన్స్తో ఉంటాయన్నమాట. తక్కువ బడ్జెట్లో మంచి లుక్తో ఉన్న డిజైన్ అండి. సో ఇది ఫ్రంట్ వచ్చేసి ఇది. ఈరోజు ఇవన్నీ కూడా పంపించేసేయాలన్నమాట, అందుకే ప్రజెంట్ వీడియో అయితే ఇట్లా ఉంది. సో ఇంకొక వర్క్ కూడా చూపిస్తాను, ఇది కూడా కొత్త డిజైన్.
ఆ నాలుగు కూడా ఒకే కస్టమర్ అనమాట. ఇది వచ్చేసి వేరొక కస్టమర్వి. ఇది కొత్త డిజైన్ అండి, ఇప్పటి వరకు మన ఛానల్లో వేయలేదు. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. Green, gold, silver three colours అనేది ఉంటాయి. బ్యాక్ మనకు ఇట్లాగా చూడండి, half gold half parrot green ఇట్లాగా నెక్ చుట్టూ కూడా ఉంటుందన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనికి ఏంటంటే బూటీస్ అనేది యాడ్ చేయలేదు. ఈ బ్లౌజ్ అనేది కొంచెం చాలా చిన్నగా ఉందన్నమాట. బూటీస్ అనేది పెడితే ఇంకా వాళ్ళకు బ్యాక్ నెక్ అంతా కూడా కవర్ అయిపోతుంది, ఎందుకులే అని చెప్పేసి వేయలేదు. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుంది చూడండి. మన వర్క్ ఎంత ఫినిషింగ్ అనేది ఉందో, స్టోన్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. బ్యాక్ ఫ్రంట్ ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి జస్ట్ కస్టమర్ ఒక బార్డర్ అనేది వేయమని చెప్పారు, అందుకనేసి ఓన్లీ బార్డర్ అనేది పెట్టేశాను. దీనికి మనం బూటీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అట్లాగే ఫుల్ హ్యాండ్ డిజైన్ కూడా ఇంకొకలాగా ఉంటుందన్నమాట. సో ఇవండి ఈరోజు నేను చూపించిన బ్లౌజెస్. నేను చూపించిన బ్లౌజెస్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది తప్పకుండా నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి. ఈ నాలుగు కూడా ఒకే కస్టమర్ అనమాట. చాలా బాగున్నాయండి. పూసలు కుట్టేసిన తర్వాత బ్లౌజ్కు మంచి లుక్ అనేది వస్తుంది. సో ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎట్లా ఉందో సేమ్ యాజ్ it is అట్లాగే పెట్టేస్తాను, నాయిస్ అనేది ఇగ్నోర్ చేసేయండి. Okay friends, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.